ఉండేది. ఎందుకంటే మీ ఫాదర్ కేసీఆర్ గారు కూడా అనేక దక్కా ముక్కలు తిని ఆయన సీఎం అవడానికి ఎన్ని కష్టపడ్డాడో మీ ఫాదర్ తోటి ఒకసారి కూర్చొని ఆలోచించండి. 40 బహుశా నాకు తెలిసి 40-45 ఏళ్ళు పట్టింది.
ఎందుకంటే.
అంతేగాని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఎవరికి లేదని మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన సొంత డబ్బు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇస్తుడు కానీ ఎటువంటి మిగతా వాళ్ళ బెదిరించి భయపెట్టి కలెక్షన్ చేసుకుంటూ ఇవ్వట్లేదని మీ ద్వారా తెలియజేస్తున్నా. మీరు ప్రభుత్వంలో ఉండి లిక్కర్ వ్యాపారం చేసుకుంటూ ఢిల్లీ స్థాయికి మన తెలంగాణ రాష్ట్రం ఒక మహిళా నాయకురాలై మీరు ఢిల్లీలో ఈడీ కేసులో ఆ తిహార్ జైల్లో ఉన్నది మీరు మర్చిపోతే ఎట్లా? తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ ఆడబిడ్డ జైలుకి వెళ్ళి ఆమె కూడా ఈరోజు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుందంటే మాకు నిజంగా ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఎందుకంటే తెలంగాణ వచ్చినాక మేము చాలా సంతోషపడ్డాం. నీళ్లు, నియమాలు, నిధులన్న ఆ ఒక్క ప్రభుత్వాన్ని ప్రజలు మొన్న ఏ రకంగా చీగొట్టిర్రో మనందరూ తెలిసిన విషయమే. మీరు ఇంకోసారి రకరకాలుగా ప్రస్తావిస్తుంటారు ఆ ప్రాంతం వాళ్ళకి ఈడేం పని అని. మీరు కూడా ఈ ప్రాంతం నుండి ఆ ప్రాంతానికి మహారాష్ట్ర పోయారు, ఆంధ్రప్రదేశ్ పోయారు. ఎప్పుడైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. ప్రజా సమస్యల మీద ఎవరైనా ఎక్కడి నుంచి అన్నా ప్రశ్నించే హక్కు ఈ భారతదేశం యొక్క రాజ్యాంగం కల్పించింది, అది మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు ఈరోజు చెప్తున్నాను, రెండు తెలుగు రాష్ట్రాలలో జనసేన పార్టీ రిజిస్టర్ అయ్యి ఉంది ఎలక్షన్ కమిషనర్ దగ్గర. మేము ఇక్కడ కూడా పోటీ చేస్తాం, అక్కడ కూడా పోటీ చేస్తాం. 2028లో మీ పైన దృష్టి పెడతాం. మీరు గతంలో చేసిన ఏమేమి మీరు నీళ్లు, నియమాలు, నిధులు అన్నారు, ఏవైతే ఎక్కడెక్కడ ఏమేం చేసారు అనేది అవన్నీ మేము తెప్పించుకుంటున్నాం. ఇన్ని రోజులు మేము ఒక స్థాయి వరకు వెళ్తుంటే మా పని మేము చేస్తుంటే మీరు పదే పదే మా నాయకుని పేరు తీసుకొని మిమ్మల్ని మర్చిపోయిన తెలంగాణ మళ్ళా గుర్తొచ్చేలాగా, ఏదైతే మర్చిపోయింది తెలంగాణ కవిత గారు అంటే మళ్ళా మీ 2 రోజుల నుంచి మీరు సోషల్ మీడియాలో వివిధ మీడియా ఛానల్లో మీరు ఫోకస్ అవ్వడానికి ఆయన పేరు తీసుకుంటున్నారు. మీరు ఒకసారి ఆలోచించాలి. 100 కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బు ఈరోజు ప్రజల సంక్షేమానికి, హాస్టల్స్కి, ఎస్సీ ఎస్టీ బిడ్డలకు, రైతులకు వాళ్ళకి ఇచ్చిన ఘనత జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి సమాజానికి ఏదో చేయాలని వస్తే మీరు పార్ట్ టైం పొలిటీషియన్ అని చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డ అంట, మా నాయకుడేమో పార్ట్ టైం పొలిటీషియన్. ఏం గుడ్డు? జైల్లో ఉన్నాడు గుడ్డ. రెండు తెలుగు రాష్ట్రాల సంపద దోసుకున్నాడు గుడ్డ. రెండు తెలుగు రాష్ట్రాల సంపద దోసుకొని జైల్లో ఉన్నాడు గుడ్డు. నువ్వు ఆయన జైల్లో నువ్వు జైల్లో ఉన్నావు. మీరిద్దరు జైలు పక్షులు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారా? మీకు ఏం అర్హత ఉంది చెప్పండి?
ఆయననేమో సంపాదించి సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చు, రాజకీయాలలో వచ్చి రాజకీయంగా డబ్బులు సంపాదించి సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటారు, పత్రికలు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటారు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పేదలకు అండగా వస్తేనేమో మీరు ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అంటాడు. ఎంతవరకు కరెక్ట్ ఇది? మీరు ఏదైనా మాట్లాడితే కరెక్ట్ మాట్లాడండి. ఈరోజు 140 కోట్ల మొత్తం ఆ భారతదేశంలో 140 కోట్ల జనం హృదయాన్ని దోచుకున్న వ్యక్తి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మీరు తిహార్ జైల్లో ఉండి ఇక్కడ తెలంగాణ తలదించుకునేలాగా పనిచేసిన ఘనత మీకుందమ్మా కవితమ్మ. ఒకసారి ఆలోచించండి, ఎందుకు మా వైపు వస్తారు? మేమేదో మాతోటి అయినంత వరకు మేము పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ కూడా మేము పోటీ చేసినాము. గతంలో కొన్ని చోట్ల ఎంపీగా పోటీ చేసినాము, కొన్ని చోట్ల మొన్న అలయన్స్ లో కొన్ని చోట్ల పోటీ చేసినాము. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ గా రాబోతుండు, మీరు ఏం టెన్షన్ పడొద్దు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ మీద కూడా దృష్టి పెడుతుండు. మాలాంటి వాళ్ళకి బాధ్యత ఇచ్చి సమస్యల మీద స్పందించమని చెప్పిండు. నేను ఒక బీసీ బిడ్డగా మీకు చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఓయూ యూనివర్సిటీకి సంబంధించిన కొంతమంది ఎస్టీ నాయకులు, ఎస్సీ నాయకులు, అదేవిధంగా ఆదిలాబాద్ సంబంధించిన అందరూ మా పార్టీలో. మాలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చిండు ఒక కొత్త పార్టీ పెట్టి. అది మర్చిపోతే ఎట్లా అంటే రావద్దు. మీరు అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మీరే ఉండాలి. అరే ఎంత అన్యాయం అంటే అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన ముఖ్యమంత్రి. ప్రజలు ఒకసారి తీర్పిచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ఆయనను కూడా మీరు హేళనగా మాట్లాడతారు, ఎంతవరకు కరెక్ట్ ఇది? ఆలోచించాలి మీరు. ప్రజలు పట్టం కట్టినప్పుడు ఆయనకు రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకోండి అమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. మీరు 10 ఏళ్ళు మీరు కరెక్ట్ చేసి ఉంటే ఇటువంటి తప్పుడు పనులు చేయకపోతే మీరే అధికారంలో వచ్చేవాళ్ళు. అధికారం పోవడానికి కారణం మీరే. అది గుర్తుపెట్టుకొని దయచేసి ఇంకోసారి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడేటప్పుడు వీళ్ళే కాదు ఎవరైనా సరే ఆలోచించండి. అయినా సమాజంలో మార్పు దశలో ఓ కొత్త తరం రాజకీయం చేయబోతుండు. అది కొంతమందికి అర్థం కాకపోవచ్చు. మీరు పాత తరం రాజకీయాలు చేస్తా అంటే ఇప్పుడున్న జనరేషన్ యూత్ కి అర్థం కాదు. ఇప్పుడు కోరుకుంటుంది ఏంది? సమస్యల మీద ఫైట్ చేయండి, కరప్షన్ ని దూరం పెట్టండి, రాజకీయంగా వచ్చి డబ్బు సంపాదించడం కాదు, రాజకీయంగా ప్రజలకు సేవ చేయండి అని చెప్తుంటే మీరేమో రాజకీయాన్ని అడ్డంగా పెట్టుకొని కోట్లు కోట్లు దండుకోవడానికి రాజకీయ పార్టీలు పెట్టి ఈ రకంగా చేస్తుంటే ఎవరు నమ్ముతారు తల్లి? మీరు ఏదైనా మాట్లాడితే జాగ్రత్త మాట్లాడండి. యావత్తు తెలంగాణ మీ మాట మీద ఏదైతే మీరు మొన్న మాట్లాడిన చాలా బాధలో ఉన్నాం మేము. ఎందుకంటే ఏదో మీడియాని హైప్ చేసుకోవడానికి, మీరు హైప్ కావడానికి ఇంకేదో అంశం మీద మాట్లాడండి, లేకపోతే తిహార్ జైళ్ళ పరిస్థితి ఎట్లుందో దాని గురించి మీరు మీడియా ద్వారా మాట్లాడండి. అంతేగాని మీరు మా నాయకుని గురించి మాట్లాడే అర్హత లేదమ్మా.
ఇలా భారతదేశం అంతా పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తుంటే మీరేమో ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఒకసారి అర్థం చేసుకోండి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదృష్టం ఈ దేశంలో పుట్టినందుకు మేము గర్వపడుతున్నాం. ఒక బీసీ బిడ్డగా, ఒక ఎస్సీ బిడ్డగా, ఒక ఎస్టీ బిడ్డగా మీరు అర్థం చేసుకోవాలి. రాజకీయాలు మార్చడానికి పార్టీ పెట్టిండు ఆయన. రాజకీయాలు డబ్బు సంపాదించడానికి పార్టీ పెట్టలేడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన కింద మీద పడి ఎర్ర టెండలో షూటింగ్స్ చేసి ఆ డబ్బుల్ని ప్రజలకు ఇస్తుండు. మీరు ఏసీలలో కూర్చొని మీరు డబ్బు సంపాదిస్తున్నారు. ప్రజల పథకాల ద్వారా కొట్టేసిన డబ్బులతోటి మీరు ఏ ఏ కార్లలో తిరుగుతున్నారు, ఏ హోటళ్ళు కొన్నారు, మాకు అన్ని తెలుసు. అయినా మేము మాట్లాడలేకపోతున్నాం మేము. కానీ మరొకసారి చెప్తున్నా నేను, కవిత గారు కానీ మిగతా ఎవరైనా సరే ఇంకోసారి ఆ రకంగా మాట్లాడితే మాత్రం దీని పరిణామాలు వేరే రకంగా ఉంటాయని తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను వినిపిస్తే కదా, రాదా ఆడియో? ఇప్పుడు ఓకేనా, వస్తుందా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంపత్ నాయక్. నేను జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి, ఓయూ జేఏసీ ప్రెసిడెంట్గా ఉన్నాను. కవిత గారు, కవితక్క మనకు చాలా 15 ఏళ్ల పరిచయం ఉందక్క. నేను ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్నాను కాబట్టి గౌరవ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో అది సభ్య సమాజం కావచ్చు కానీ, అది తెలంగాణ సమాజం కావచ్చు కానీ, లేకపోతే తెలుగు సమాజం కావచ్చు కానీ, అది ఏది హర్షించదగ్గలేదు. మీరు ఒక మాట మాట్లాడుతూ అతను సీరియస్ పొలిటీషియన్ కాదు అనుకుంటా మీరు మాట్లాడిండ్రు. అంటే మీ దృష్టిలో సీరియస్ పొలిటీషియన్ అంటే ఏందక్క? ఇగో ఇవాళ ఇది ఆంధ్రజ్యోతి పేపర్ అక్క. ఇవాళ ఎస్ఐబి, ఇతను ఎవరు మీకు తెలిసే ఉంటుంది, ఇతను ప్రభాకర్ రావు గారు. ప్రభాకర్ రావు గారు ఎస్ఐబి, ఇతను ఐజీగా ఉండే మీ దగ్గర మీ ప్రభుత్వంలో. ఇవాళ అన్నమో శరణ అన్నట్టు ఎక్కడ అమెరికాలపై దాక్కునే పరిస్థితి వచ్చింది. అన్ని వ్యవస్థలను ఇవాళ ఈ దేశం నుంచి విడిచిపోయేటట్టు చేసిండ్రు. అంతేనా? ఇవాళ ఎమ్మెల్యే పేపర్ ఏదన్నా, ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే షకీల్ గారు, ఇది కూడా చూపిస్తాం. ఇతన్ని బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ గారిని అరెస్టు, వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పంజాగుట్ట దగ్గర యాక్సిడెంట్ చేసి పారిపోయిండు దుబాయ్కి. అంటే మీ పార్టీలో ఎటువంటి వ్యక్తులు ఉన్నారో ఒకసారి మీరు చూడండి.
కొత్తగా నువ్వు మళ్ళా ఒక కొత్త ముసుగేసుకొని వచ్చినావు అక్క. ఏం ముసుగేసుకొచ్చినావు? మళ్ళా బీసీ వాదం అనుకుంటా. బీసీ వాదం మీరు కొత్తగా ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదక్క. మీ పార్టీలో ఎవరెవరు ఉన్నారు? ఇవాళ మా గౌరవ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు నేమూరి శంకర్ గౌడ్ గారు ఒక బీసీ బిడ్డ, అంతేనా? ఒక ఎస్సీ బిడ్డ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి. నేను కూడా ఒక ఎస్సీ బిడ్డ. బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఓసీ బిడ్డలు అందరినీ సమానంగా చూసుకుంటూ పోతున్నారు. నేను చివరిగా ఒకటే మాటలు మాట్లాడుతున్నారు, మనతో మీకు నాకు ఒక మంచి పరిచయం ఉందని కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. కేసీఆర్ బిడ్డ కాకపోతే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో కుక్కలు కూడా డేకవక్క, మిమ్మల్ని కుక్కలు కూడా డేకవని ఒక ఓయో విద్యార్థిగా ఉద్యమాలు చేసింది మేము, విద్యార్థులు బలిదానాలు చేసుకునేది మేము, 1600 మంది విద్యార్థులు చనిపోయింది మేము. మా శవాల పైన మీరు తూలుతూ గద్దెనెక్కి కూర్చున్నారు. ఇవాళ అసెంబ్లీలో మేము ఇదే సెక్రటరీ దగ్గర అన్న పవన్ కళ్యాణ్ గారు మనోళ్ళకి ఎట్లా పనిచేసిండ్రో మీ అందరూ తెలిసిన విషయమే. ఇదే సెక్రటరియట్ల ఇదే విద్యార్థులం అందరం ఉద్యమాలు చేసిన వాళ్ళందరం ఈ సెక్రటరియట్లో కేటీఆర్ గారిని ఉద్యమకారులందరికీ న్యాయం చేయాలని చెప్పి ఎవరు దగ్గర దగ్గర ఒక 100-200 మంది నాయకులు ఉంటే మాకు న్యాయం చేయమని చెప్పి కనీసం ఒక పథకం తెస్తే, ఒక 2-2 కోట్ల పథకం తెస్తే మేమందరం ఇవాళ బాగుపడేటోళ్ళం. రోడ్ల పైన తిరుగుతున్నారు. మీ జాగృతిలో పని చేసేటోళ్ళు ఏడున్నారు? కృష్ణని మర్చిపోయిన రాక మాణికేశ్వర్ నగర్ అన్న మన బీసీ బిడ్డలు, మాణికేశ్వర్ మన ఎస్సీ బిడ్డలు. మీరు ఇవాళ కొత్త బీసీ వాదం తెస్తున్నారు. మాణికేశ్వర్ నగర్లో రోడ్ల పైన తిరుగుతున్నారు. ఇంకా నేను మిగతా నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను అక్క. కాబట్టి దయచేసి చెప్తున్నాం, జనసేన పార్టీలో తెలంగాణ బిడ్డల లెక్క, ఓయూ బిడ్డల లెక్క, తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వాళ్ళ లెక్క మేమందరం ఉన్నాం. మీ కథలు కూడా మేము చూసినాం. టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయ్యి వాళ్ళ ప్రపంచంలో మొత్తం అంటున్నారు. మళ్ళీ మీరు కూడా ఆంధ్ర పార్టీ అంటే అది నచ్చదక్క. ఆంధ్ర ఓట్ల గురించి అన్నా మీరు కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే పంటితో మీ అన్నాడు మీ అయ్యా. ఓట్ల రాజకీయం చేసే రాజకీయ పార్టీ మీది. హిందీ గురించి నేర్చుకోకుండా పవన్ కళ్యాణ్ గారిని మీరు మాట్లాడతారా? హిందీ భాష ఢిల్లీలపై మీరు హిందీ భాష కైకు బాధ కడితే. కాబట్టి నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను, ఇకపైన కూడా మీరు మాట్లాడేటప్పుడు దయచేసి మీ పైన నాకు గౌరవం ఉంది కాబట్టి అక్క, దయచేసి గౌరవ పవన్ కళ్యాణ్ గారి గురించి మంచిగా మాట్లాడాలని కోరుకుంటూ ప్రేమతో నీ తమ్ముడు సంపత్ నాయక్ అక్క. Thank you మిత్రులారా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కావ్య, నేను జనసేన తెలంగాణ వీరమహిళ విభాగం చైర్పర్సన్. ఏదైతే కవిత గారు మొన్న కామెంట్స్ చేశారో, కవిత గారు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు కూడా మా పవన్ కళ్యాణ్ గారిని అనేంత స్థాయిలో ఉన్నారండి.
తెలంగాణ ఆడబిడ్డల పరువు అంతా తీసుకుపోయి గంగలు కలిపారు మీరు. సారా వ్యాపారం చేశారు, స్కామ్లో ఇరుక్కున్నారు, జైల్లో ఉండొచ్చారు. అలాంటి మీరు కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అంటుంటే మాకు నిజంగా నవ్వొచ్చిందండి. ఫస్ట్ మాకు బాధపడ్డాం, కానీ మీరు అంటుంటే నవ్వొస్తుంది. ఎందుకంటే మీరు ఎవరైతే ఆడబిడ్డలకి మీరు ఏం చేశారండి? నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు. కేసీఆర్ లేకపోతే కవిత ఎక్కడుంది? కేసీఆర్ 3 అక్షరాలు లేకపోతే కవిత అసలు కవిత అనే వాళ్ళని ఎవరన్నా గుర్తుపడతారా? అలాగే పవన్ కళ్యాణ్ గారిని అనే ముందు ఒక్కటి కాదండి, 100 సార్లు మీరు ఆలోచించుకోవాలి ఎవరైనా కానీ. అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఎవరు చేయని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి అభివృద్ధులు చేస్తున్నారో ఒక్కసారి మీరు వీడియోలు చూడండి. మీకు కనబడకపోతే రోజు మీరు మీడియా చూస్తారేమో కదా, అలా కనబడట్లేదా? లేకపోతే మా జనసేన పార్టీ పేజ్లోకి రండి, అలా తెలుస్తాయి మీకు ఎలా చేస్తున్నారండి ఆయన. కన్న కొడుకు కూడా ప్రమాదం జరిగితే అవన్నీ కూడా పక్కన పెట్టి ప్రజల గురించి ఆ రోజు ప్రజల్లో ఉండి అక్కడంతా చూసుకున్న తర్వాతనే కన్న కొడుకు దగ్గరికి పోయారండి. అది రియల్ పొలిటీషియన్ అండి. మీరు చేసేది ఏంటి? సారా వ్యాపారాలు, స్కామ్లు అవన్నీ చేస్తే రియల్ పొలిటీషియన్స్ అవుతారా? అలాంటి స్కామ్లు అవన్నీ మా అధ్యక్షుల వారికి రావు, మా జనసేన పార్టీకి రావండి. మేము ఒకటే చెప్తున్నాం కవిత గారు, మిమ్మల్ని మీరు ఏవైతే మాటలు అన్నారో అవన్నీ కూడా మీరు వెనక్కి తీసుకొని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పాలి. మీరు సారా వ్యాపారాలు చేసుకుంటారో లేకపోతే ఇంకే వ్యాపారాలు చేసుకుంటారో చేసుకోండి, కానీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం నేను కూడా తెలంగాణ ఆడబిడ్డనండి. నేను చాలా నిజంగా సిగ్గుపడుతున్నా. ఎందుకంటే మీరు సారా వ్యాపారం చేస్తుంది మన అందరు అడుగుతున్నారండి, మీ తెలంగాణ ఆడబిడ్డనంట కదా సారా వ్యాపారం చేస్తున్నారు అనేసి. మేము సిగ్గుపడుతున్నామండి. మీకు ఆ పని చేసినందుకు మీకు ఎలా ఉందో ఏమో కానీ మేమైతే తలెత్తుకోలేకపోతున్నాం. తెలంగాణ ఆడబిడ్డల పరువు అంతా తీశారండి. అందుకే మిమ్మల్ని అయితే మేము ఒకటే అడుగుతున్నాం, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మాత్రం మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే. ఇది మేము మా Janasena Party Telangana నుంచి, మా మహిళా విభాగం నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నామండి.
మీడియా మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు సైదల శ్రీనివాస్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్. ముఖ్యంగా ఏదైతే కవిత గారు మా ఏపీ డిప్యూటీ సీఎం, మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన వ్యాఖ్యలకు మేము ఈడికొచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితిని ఆమె తీసుకొచ్చింది. ఫస్ట్ వాళ్ళ అయ్యా ఏదైతే సీఎం అయిన తర్వాత మాజీ సీఎం కేసీఆర్ గారు ఒక దళితుడిని సీఎం చేస్తా అన్నాడు. ఏమైంది? ఆయన సీఎం అయిపోయిండు, ఇంకా దళితుడు సీఎం లేడు, ఏం లేదా, అయిపోయింది.
అట్లాగే ఆయన గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రిగా రాజయ్య గారిని చేశారు, ఒక ఎస్సీ మాదిగ బిడ్డను. ఏమైంది, 6 నెలల్లో ఆయన తీసేసిండు. అంటే ఈయనకు ఎస్సీల పట్ల ఎలాంటి భావన ఉంటుంది, అసలు ఈయన పార్టీలో ఎస్సీలకు ఎలాంటి గౌరవం ఇస్తాడు? మీ అయ్య దగ్గర నుండి మీ అన్న దగ్గర నుండి మేము నేర్చుకోవాలి. ఇక నువ్వు మా సార్ గురించి మాట్లాడే స్టేజ్, నువ్వు ఒకవేళ ఒక ఇంటర్వ్యూలో ఒక మేడం నిన్ను క్వశ్చన్ వేసినప్పుడు నువ్వేమన్నావు అంటే, నేను ఒకవేళ మీరు ఒకవేళ సీఎం అయితే మీరు ఏం చేస్తారు అక్క అని నిన్ను అడిగితే, ఆ మేడం నువ్వు చెప్పిన సమాధానం, నేను సంపూర్ణంగా మద్యపాన నిషేధం చేస్తా నేను ఒకవేళ సీఎం అయితే అని అన్నావు. ఏమైందక్క, రాజకీయంగా మీరు రెండోసారి సీఎం కాగానే నువ్వే లిక్కర్ స్కామ్లు ఇరుక్కొని జైలుకు పోయినావు. ఇక మీరు చెప్పే మాటలు ఎట్లుంటాయంటే మొత్తం తెలంగాణకు మేమే అని అంటావు, అన్ని కులాలకు అన్ని మతాలకు మేమే అన్ని దగ్గరుండి చేస్తాం అంటావు. ఏమైందాక అందరినీ మీరు మొత్తం మీ ఫ్యామిలీ నలుగురు కలిసిర్రు, ఉన్నది మొత్తం ఊడ్చుకున్నారు, తినేసిర్రు. జాబులల్లో అన్ని లొల్లిలే. ఏడా చూడు మీదే ఉంటుంది. ఎవడన్నా గవర్నమెంట్ జాబునికి ఏం ప్రాబ్లం చేయాలన్నా మీరే అక్క. ఇవన్నీ మీరు తగ్గించుకొని మా సార్ గురించి ఇంకోసారి నువ్వు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడక్క. తెలంగాణలో మేము ఆయన హార్డ్ కోర్ కార్యకర్తలు ఉన్నాం, లీడర్లు ఉన్నాం అక్క. మమ్మలను రెచ్చగొట్టి మీ ఇంటి మీద దాకా తెచ్చుకోవద్దు నువ్వు. ఇంకోసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడక్క. ఇది మేము మా జనసేన పార్టీ తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఇది రిపీట్ కాకుండా చూసుకో అక్క. Thank you.
పాత్రికేయ మిత్రులకి నమస్కారం అండి. నా పేరు శిరీష. మా పెద్దలందరూ తెలియపరిచారు కవిత గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద. ఒకటే చెప్తున్నాం, కళ్యాణ్ గారు is not a serious politician. Kalyan గారు sometimes he'll take right, sometimes he'll take left. ఒక కన్సిస్టెన్సీ లేదు. అండ్ పవన్ కళ్యాణ్ గారు స్టేటెడ్ అబౌట్ హిందీ గురించి మాట్లాడారు. రేపు ఆయన తమిళనాడులో వెళ్ళిపోయి హిందీ వద్దని చెప్పానని అంటారా? ఆయన మాటల మీద ఇది లేదు. అదేవిధంగా ఒక దళిత మహిళ అయినటువంటి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారో వారి గురించి పవన్ కళ్యాణ్ గారు మీ యొక్క పదవిని నేను తీసేసుకుంటాను అని అన్నారు. ఇది వారు పాస్ చేసినటువంటి స్టేట్మెంట్. కవితక్క, మాకు తెలియదు ఏంటంటే, మీ సైడ్ నుంచి మాకు తెలియదు ఏంటంటే serious politics. Coming to Kavitha గారు, దాచాలే దోచాలే, జైలు బెయిలు, అదేవిధంగా మాటిచ్చుడు మోసం చేసుడు, తెలంగాణ పరువు మొత్తం తీసుకుపోయి తుంగలో దొక్కుడు. ముఖ్యంగా మరీ ముఖ్యంగా సింపుల్గా సింప్లిఫై చేసి చెప్తాను, కళ్యాణ్ గారు ఎంత సీరియస్ పాలిటీషియన్ కాకపోతే ఆంధ్ర రాష్ట్ర భారతదేశ చరిత్రలో 100% స్ట్రైక్ రేట్ తో ఈ రోజున జనసేన పార్టీ ఒక హిస్టారికల్ విక్టరీని క్రియేట్ చేసింది. అంతకుమించి పెద్ద ఎగ్జాంపుల్ చెప్పక్కర్లేదు. అదేవిధంగా రెండో పాయింట్ ఏదైతే లెఫ్ట్ రైట్ అని మాట్లాడారో, ఇందు మూలంగా కవిత గారికి తెలియపరచాలనుకుంటున్నాం. మేము లెఫ్టిస్ట్ కాదు, రైటిస్ట్ కాదు. భారతదేశంలోనే లెఫ్ట్ కి రైట్ కి సమన్యాయం చేయగలిగిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఇంకా కమింగ్ టు హిందీ లాంగ్వేజ్ గురించి వారు ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. భారతదేశపు సాంస్కృతిక సాంప్రదాయ సమతుల్యతతో కూడినటువంటి లక్ష్యాన్ని సాధించాలి అంటే ఏ యొక్క భాషను కూడా ఎవరి మీద రుద్దకూడదు, అదేవిధంగా ఏ ఒక్క భాషని నేర్చుకోవాలని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనేది నిర్దిష్టమైన ఆలోచన ఉంది. అలాగే నార్త్ లో కూడా సౌత్ ఉన్నటువంటి తెలుగు కానివ్వండి, కన్నడ, తమిళ్, అన్ని మలయాళం, అన్ని లాంగ్వేజెస్ నేర్చుకోమని కూడా వారు చెప్పారు. సో మీరు మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నారు, మాకు కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి నిర్దిష్టమైన కన్సిస్టెన్సీ ఆఫ్ పాలిటిక్స్ కళ్యాణ్ గారికి ఏమున్నది అనేది ఒక్కసారి తెలుసుకోండి. ఎందుకంటే జైలుకి పోయి మీకు బెయిల్ మీద బయటకు వచ్చి తిరుగుతూ మీ మతిపోయినట్టుంది, అందుకని సరిగ్గా మీరు స్పందిస్తలేరు, ఏది పడితే అది చెప్తున్నారు. ఇక చివరగా ఇది చెప్పి ముగిస్తాను. అనిత గారంట ఒక మహిళ అన్న, ఒక దళితులన్న, దళితుల్ని గుండెల్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్నటువంటి నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మీ తెలంగాణ, మన తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఏదైతే ఒక దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి వంచిన కుటుంబం, వంచిన పార్టీ, వంచినటువంటి నాయకులు కేవలం టిఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు భారతదేశం అంతా వ్యాపించి ఏదో చేద్దాం అనుకుని బొక్కబోర్లబడి కేవలం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది మీ వల్లనే. దయచేసి మహిళల పట్ల పోరాడుతున్నాం, బీసీ గొంతుకయ్యాము, నేను ఏదో చేస్తున్నా, నేను తెలంగాణ కోసం పాట పాడుతున్నా, అక్క దయచేసి భ్రమలో నుంచి బయటకు వచ్చి బతుకు. మాకు అక్కడ అనిత గారి గురించి కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్, పని విధానం గురించి మాట్లాడారు. యాజ్ అ డిప్యూటీ సీఎం వారికి ఆ రైట్ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరి పనిని ఆయన మానిటర్ చేస్తూ సరిగ్గా పనిలో మీరు ఈ విధంగా మనం ప్రభుత్వం స్థాపించాం, బలంగా పనిచేయాలని చెప్పడమే వారి ఉద్దేశం. ఈ యొక్క విషయాన్ని బలంగా పెట్టుకుని your words are highly objectionable. Telangana Janasena party Telangana తరపున మేము కోరుకుంటున్నాం, మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి, మీరు మాట్లాడిన మాటలు విత్డ్రా చేసుకోవాలి. జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. జై జనసేన, జై తెలంగాణ, జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు నందగిరి సతీష్, జనసేన పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్. ముఖ్యంగా ఈరోజు జనసేన పార్టీ అధినేత, తెలుగు ప్రజల ఆత్మబంధువు, అభిమానుల ఆరాధ్య దైవమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఏదైతే గౌరవనీయులు కల్వకుంట్ల తన ఇంటి పేరు, వాళ్ళ భర్త ఇంటి పేరు నాకు తెలియదు కానీ శ్రీ ఎమ్మెల్సీ కవిత గారు అనుచిత వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకంటే రాజకీయాల్లో సీరియస్ పాలిటిక్స్ చేయాలి అంటే మరి ఎలా చేస్తారో, మా పవన్ కళ్యాణ్ గారికి మాత్రం గజ్వేల్ దగ్గర ఫామ్ హౌస్ లేదు సీరియస్గా పాలిటిక్స్ చేయడానికి, జనవాడలో కూడా ఫామ్ హౌస్ లేదు సీరియస్గా పాలిటిక్స్ చేయడానికి. ఆయనకు తెలిసిందల్లా రాజకీయంగా ఆయనకు ఉన్న దాంట్లో ప్రజల్ని ఆదుకోవడం, ప్రజల తరఫున నిలబడి వాళ్లకు గొంతుకగా ఆయన ముందుకెళ్లడం. 15 సంవత్సరాల రాజకీయ అంతర్మదనం, 10 సంవత్సరాల రాజకీయ పోరాటం జనసేన పార్టీ ద్వారా చేసి ప్రజల మన్ననలతో ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు. మీలాగా బాపు నాకేంటే గతి, నా పరిస్థితి ఏం చేయమంటావే, ఆ ఎంపీ అరవింద్ నన్ను ఓడగొట్టిండు, నన్ను రోడ్డు మీదకి తెచ్చిండు అని చెప్పి ఇంట్లో కూర్చొని నన్ను ఏదో ఒకటి చేయని చెప్పేసి మేనేజ్మెంట్ కోటాలో ఎమ్మెల్సీ తీసుకున్న ఆ బతుకులు మీవి, బతుకమ్మని అడ్డం పెట్టుకొని జీవించే బతుకు మీది. బతుకు తెరువు కోసం పవన్ కళ్యాణ్ గారికి 10 మంది బతుకు తెరువు నింపే జీవితం పవన్ కళ్యాణ్ గారిది. దయచేసి ఎప్పుడు కూడా మీరన్నట్టు సీరియస్ పాలిటిక్స్ అంటే మాకు దోచుకోవడం దాచుకోవడం రాదు. తెలంగాణ మహిళల గౌరవాన్ని తీసుకెళ్లి తిహార్ జైల్లో పెట్టడం కూడా రాదు. దయచేసి మీరు అందరూ గమనించాలి. ఇక మీదైనా సరే పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అనే ముందు మనం ఏంది అనేది ఒకసారి అద్దంలో చూసుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తాను. ఇక మీద కూడా ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే ఇంత సున్నితంగా నిరసన చేసి ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి మాత్రం రాబోయే రోజుల్లో రాజు. ఖచ్చితంగా మా నాయకులు కాదన్నా సరే అడ్డంగా తెగించి మరీ వాళ్లకు తగిన గుణపాఠం చెప్పి వాళ్లకు ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తాం. కస్మత్ జాగ్రత్త, ఖబర్దార్ కవితమ్మ అని చెప్పి హెచ్చరిస్తూ.